Then uh, what is the, anybody is here who is looking after drone corporation? Suresh, anything you are having idea? కాదు, ఇండియాలో ఎక్కడైనా సరే డ్రోన్స్ని ఉపయోగించి ఒకప్పుడు ఒక స్టేజ్కి వెళ్ళాం. ఒక మస్కిటో నేను మలేషియాకు పంపించి, మలేషియా కాదు శ్రీలంకకి, అవన్నీ స్టడీ చేసి వచ్చిన తర్వాత మస్కిటోని డిటెక్ట్ చేయమన్నాం డ్రోన్తో, అక్కడే పోయి స్ప్రే చేయమన్నాం. That were the days we have discussed, we have done some exercise. Drones అప్పుడంతా కూడా ఇప్పుడు పిఎం కూడా మాట్లాడుతున్నారు, విలేజ్లో డ్రోన్స్ అన్ని ఇచ్చి ఎట్లా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలని. ఇప్పుడు నాకు అది కాన్సన్ట్రేట్ చేయండి. ఎక్కడన్నా మీరు కొన్ని దిక్కల డ్రోన్స్ ఉన్నాయంటారు, what is the work they are doing with drones in agriculture? Anybody is having an idea?
మొన్న కెనాల్స్ మీద వాడాం సార్ డ్రోన్స్. మన డ్రైన్స్ మీద కలుపు కలుపు మందు కొట్టడానికి వాడాం సార్. మొన్న మ- మొన్న కలుపు మందు కొట్టించాం సార్. డ్రైన్స్ మీద ఉన్నటువంటి గుర్రపుడెక్కకి డ్రోన్స్ మీద కొట్టించాం సార్. చాలా ఎఫెక్టివ్గా బాగా పనిచేసింది సార్. అదే మన క్యాన్స్తో స్ప్రే చేయాలంటే ఆ గొట్టు నుంచి ఈ గొట్టు నుంచి కొడుతుంటే కవర్ అయ్యేది కదా సార్. ఈ డ్రోన్ మీద అయితే ఎఫెక్టివ్గా బాగా పోయింది సార్. మొత్తం అంతా మేము యూజ్ చేసాం సార్ అది.
No, I'm very happy that that is where Drones Corporation, everything. Now drones are becoming very, very big uh, revolution. All of you.
Sir ఇప్పుడు రామ్నారాయణ సార్, మన ఆత్మకూరు కాన్స్టిట్యున్సీ చేజర్ల మండలంలో డ్రోన్స్తో పెస్టిసైడ్ స్ప్రేయింగ్ చేస్తున్నారు సార్. ఆ చేసిన దానివల్ల సేవింగ్ ఆఫ్ పెస్టిసైడ్ ఉంది, equal distribution of pesticide spraying జరుగుతుంది హార్టికల్చర్లో కూడా.
Not only that, అన్నెసరీగా కొట్టకుండా ఎక్కడ పెస్ట్ ఉందో డిటెక్ట్ చేసి అదే స్పాట్లో కొట్టే అవకాశం ఉంది. అప్పుడు ఏమవుతుందంటే క్వాలిటీ ఆఫ్ ప్రోడక్ట్ పెరుగుతుంది, అన్నెసరీ ఎక్స్పెండిచర్ తగ్గుతుంది. I'm requesting all of you, cost of production తగ్గించాలి. నెంబర్ టూ, హెల్త్ కూడా కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తగ్గించడం, ప్రొడక్టివిటీ పెంచడం. మూడోది, టెక్నాలజీ ఉపయోగించి మీరు ఇవన్నీ చేయగలిగితే రెవల్యూషనరీ థింగ్స్ వస్తాయి. ట్రేసబిలిటీ మాట్లాడారు. That is where tomorrow not only aquaculture, even fruits A garden నుంచి వచ్చిందో ట్రేసబిలిటీ వచ్చే పరిస్థితి వస్తుంది. That will command premium price. దాని హిస్టరీ అంతా మెన్షన్ చేసి. కాబట్టి ఇవన్నీ కూడా టెక్నాలజీని కంప్లీట్గా end to end solution. Fiber net ఎక్కడ ఉందో తెలియదు, దాన్నంతా కంపోజ్ చేసేసారు. Fiber net, drones, C C T V cameras, అదే మాదిరిగా ఇవి టవర్స్, అవన్నీ కూడా నాకు ఏమి ఉన్నాయో ఒకసారి వర్కౌట్ చేయండి. అవన్నీ వివిధ డిపార్ట్మెంట్లో అడాప్ట్ చేసుకోమని కోరుతున్నా. ఎక్కడెక్కడ అడాప్ట్ చేసుకోగలిగితే కాస్ట్ ఎఫెక్టివ్గా district collectors మోర్. ఇప్పుడు రామనారాయణ గారు చెప్పారు, రామనారాయణ గారు చెప్పింది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఇది బెస్ట్ ప్రాక్టీస్. వాళ్ళు చేస్తున్నారు, మీకంటే వాళ్ళు ముందు వెళ్ళిపోతున్నారు. దాన్ని మనం కనీసం అడాప్ట్ చేసుకొని రిప్లికేట్ చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. That you have to do now. Anybody want to ask any questions, doubts?
Sir, uh, Thakkar Sahab uh, gave some feedback, sir, that uh, in the drones, Drone Corporation had set up some uh, eighty-seven drone D Ds, sir.
They can.
So through the S E R P program, it was uh, taken.
No, what they are doing, that is what I am asking. He told me.
But it has all become